Praise the Lord. Today God promise. యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము
యెషయా గ్రంథము 28వ అధ్యాయము 29వ వచనము. జనులు సైన్యములకు అధిపతియగు యెహోవా చేత దాని నేర్చుకొందురు. ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైన సృష్టికర్త ద్వారా దేవుని యొక్క జ్ఞానమును, ఆశ్చర్యకరమైనటువంటి గొప్ప బుద్ధిని నేర్చుకునేటువంటి ప్రజలు దేవుని ప్రజలు. ఈ లోకంలో కోటాను కోట్ల రూపాయలు వెచ్చించి ఈ లోకానుసారమైనటువంటి జ్ఞానమును అనేక మంది నేర్చుకొనుచూ ఉన్నారు. నేర్చుకున్నా కూడా వారికి తృప్తి లేదు, వారికి సత్యము తెలియడం లేదు, వారు నిత్యరాజ్యానికి వారసులుగా అవ్వలేకపోవచ్చు ఉన్నారు. కానీ జనులు, తన జనులు, దేవుని యొక్క ప్రజలు ఆయన ద్వారా ఆశ్చర్యకరమైనటువంటి గొప్ప తెలివిని, జ్ఞానమును, బుద్ధిని కూడా నేర్చుకొనుచు ఉన్నారు. ఈ లోక జ్ఞానముతో ఈ లోకములో ఉండేటివన్నీ కూడా సంపాదించవచ్చు. ధనము, పొలాలు, స్థలాలు, బంగారాలు, ఏవైనా ఈ లోక సంబంధమైనటువంటివి. దేవుని యొక్క అధికమైనటువంటి బుద్ధి చేత దేవుని యొక్క పరలోక నిత్యరాజ్యాన్ని సంపాదించుకోగలరు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అధిక బుద్ధి అనుగ్రహించువారు ఆయనే. ఈరోజు బుద్ధి లేకుండా అనేక మంది భయంకరమైనటువంటి కార్యాలు చేస్తూ ఉన్నారు. వారి కుటుంబాలలో, సమాజంలో భయంకరమైన కార్యాలు చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తున్నారంటే వారికి బుద్ధి తక్కువైపోతూ ఉంది.
ఎవరైతే యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయనను వెంబడిస్తూ ఉంటారో ఆయన దగ్గర తన ప్రజలు అధికమైన బుద్ధిని నేర్చుకుంటారంట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు అధిక బుద్ధిని కలిగి ఉన్నావా? బుద్ధి లేనివాడు వాళ్ళారా అని తిట్టించుకుంటూ ఉన్నారా? లేదంటే ప్రభు దగ్గర నేర్చుకొని అధిక బుద్ధిని పొందుకొని జాగ్రత్తగా మీ జీవితాన్ని, కుటుంబాన్ని ముందుకు తీసుకొని వెళుతూ ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచించండి. ఆయన జనులు ఆయన దగ్గర దానిని నేర్చుకుంటారు. దానిని నేర్చుకొని ఈ లోకములో అవలంబించి దేవుని యొక్క ఆశ్చర్యమైనటువంటి జ్ఞానాన్ని వారు పొందుకుంటారు. ఆశ్చర్యకరమైన నిత్యరాజ్యాన్ని వారు పొందుకుంటారు. ఊహించలేనటువంటి గొప్ప జీవితాన్ని ఈ లోకంలో శారీరకమైన మరణము తర్వాత వారు పొందుకుంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దీనిని పొందుకోకుండా యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి నువ్వు ఈ లోకానుసారమైనవి ఏమి పొందుకున్నా కూడా వ్యర్థమే. నిత్యమైనటువంటి రాజ్యము ముందు ఇవన్నీ కూడా వ్యర్థమే. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మొట్టమొదటిగా ఆయన ద్వారా ఆశ్చర్యకరమైనటువంటి మంచి అధికమైనటువంటి బుద్ధిని, జ్ఞానాన్ని, తెలివిని పొందుకోండి. అది మీకు ఎంతో ఉపయోగకరమైనటువంటిది. అది ఎంతో నీ ద్వారా అనేకులకు ఆశీర్వాదకరముగా మారేటువంటిది అది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ జ్ఞానము బుద్ధి యేసయ్య దగ్గరే దొరుకుతుంది. అది బంగారము కంటే, వజ్రాల కంటే, అన్నిటికంటే విలువైనటువంటిది ఆ జ్ఞానము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ జ్ఞానాన్ని తన బిడ్డలకు ఇవ్వాలని ఆయన ఆశపడుచు ఆయన కొంతమంది సేవకులని ఎన్నుకున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారు దేవుని జ్ఞానాన్ని మాత్రమే బోధిస్తారు. ఈ లోకంలో ఉండేటువంటి వాటి గురించి బోధ ఉండదు. ఈ లోకానుసారమైన బోధ అనేక మంది నేర్పిస్తారు. చిన్నప్పటి నుండి స్కూల్లో మొదలుకొని కాలేజీలు, పెద్ద పెద్ద యూనివర్సిటీలు కూడా ఈ లోకానుసారమైన జ్ఞానాన్ని నేర్పించవచ్చు. కానీ దేవుని యొక్క జ్ఞానాన్ని యేసుక్రీస్తు వారి మనస్సు నెరిగినటువంటి కొద్ది మంది సేవకులు మాత్రమే దానిని బోధించగలరు. దానిని తన ప్రజలకు, యేసయ్య బిడ్డలకు దానిని చక్కగా వివరించగలరు. ప్రియ దేవుని బిడ్డ, దాన్ని నువ్వు పొందుకో. నీవు ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు రుచి చూస్తావు. ఆశ్చర్యమైనటువంటి సంగతులను నీవు ధ్యానం చేస్తావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, దాంట్లో ఉన్నటువంటి తృప్తి, దాంట్లో ఉండే సంతోషము, ఆనందము ఇక దేంట్లో కూడా నీకు దొరకదు.
మీరు పొందుకోలేరు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయనను వెంబడిస్తూ ఆయన దగ్గర నేర్చుకోండి. ప్రభు వాక్యాన్ని వెంబడిస్తూ ఆయన దగ్గర బుద్ధిని, జ్ఞానాన్ని, ఆశ్చర్యకరమైనటువంటి గొప్ప వివేచనను పొందుకోండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా. అది మీకు ఎంతో ఉపయోగకరం, ఎంతో ఆశీర్వాదకరం. దేవుడి లేఖనమును మీ జీవితాల్లో మంచి జ్ఞానాన్ని కలిగించినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి మీ బిడ్డలు నాయన మీ యొద్దకు వచ్చి అయ్యా నీ పరలోకపు జ్ఞానమును నేర్చుకునుటకు వారి మనస్సులను స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నాం నాయన. దేవా, ఆశ్చర్యకరమైనటువంటి వివేచనను, జ్ఞానమును, అధికమైన బుద్ధిని మీ బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం ప్రభువా. పరిశుద్ధుడా, మీరే సహాయము చేసి అయ్యా బిడ్డలు ఎవ్వరు కూడా నాయన బుద్ధిహీనముగా తిరగకుండా, బుద్ధిహీనముగా మాట్లాడకుండా, బుద్ధిహీనముగా బ్రతకకుండా చక్కగా నీ జ్ఞానముతో బ్రతుకుదురుగాక. యేసు ప్రభు నామమును అడుగుచూ ఉన్నామయ్యా, మీరే సహాయము చేయండి నాయన. మీ బిడ్డలను మంచి జ్ఞానవంతులుగా, ఆశ్చర్యకార్యాలు చూసేటువంటి మంచి జ్ఞానాన్ని మీ బిడ్డలకు దయచేసి మీరే మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా, ఒకవేళ ఎవరైనా బుద్ధిహీనమైన పనులు చేసి అయ్యా తండ్రి ప్రభు పడిపోయి ఉంటే అయ్యా మీరే మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. యేసు ప్రభువా, మీరే మీ బిడ్డలను లేవనెత్తండి అయ్యా, నిలువబెట్టండి నాయన, సహాయము చేయండి ప్రభువా. అయ్యా, ఈ లోక జ్ఞానముతో పడిపోయి, ఈ లోకము మోసముతో పడిపోయి అయ్యా ఎవరైనా బిడ్డలుంటే అయ్యా మీరే కృపను చూపి వారిని లేవనెత్తమని, మీరే నన్ను తిరిగి నడిపించమని, వారి కన్నీటిని తుడిచి మీరే ఆశీర్వదించి సంతోషింప చేయమని, తృప్తిపరచమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను మీరే ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థనా అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.